భారతదేశ ప్రజల చిరకాల వాంఛ తీర్చిన ప్రధాని నరేంద్ర మోదీకి దేశ ప్రజలంతా జేజేలు పలకాలని బీజేపీ జిల్లా అధ్యక్షులు రావుల రాజేందర్ అన్నారు. దేశ ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా ఈ నెల 22న అయోధ్యలో రామమందిరం ప్రారంభం కాబోతున్న సందర్భంగా ప్రధాని దేశంలోని అన్ని ఆలయాల శుద్ధి కార్యక్రమంలో భాగంగా బీజేపీ నాయకులు ఆదివారం ఖని కోదండ రామాలయంలో శుద్ధి కార్యక్రమం చేపట్టారు. బీజేపీ నాయకులు చెత్త ఊడుస్తూ ఆలయాన్ని శుభ్రం చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ నరేంద్ర మోదీ లాంటి వ్యక్తి భారతదేశానికి ప్రధాని అయినందుకు మనమంతా గర్వించాలని అన్నారు. ప్రధాని నరేంద్ర మోదీ చేపట్టిన స్వచ్ఛ భారత్ దేవాలయం శుద్ధి కార్యక్రమం సెలబ్రిటీలు, సామాన్యులు అందరూ చేపడుతున్నారని తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ పాలనలో ప్రజలంతా సంతోషంగా ఉన్నారని, దేశ ఖ్యాతి ప్రపంచం నలుమూలలా వ్యాపించిందని తెలిపారు.
పార్టీ భారత ప్రధాని పెద్దలు గౌరవనీయులు భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరి చిరకాల కోరికైనటువంటి రామ మందిర నిర్మాణాన్ని పెద్దలు గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మనకు 2020 ఆగస్టు 5న రామ మందిర నిర్మాణము, ఆలయ శంకుస్థాపన, భూమి పూజ చేయడం జరిగింది. అయితే మనకు 2024 జనవరి 22న పెద్ద ఎత్తున రామ మందిర నిర్మాణాన్ని ప్రారంభోత్సవం చేయడానికి సిద్ధం చేస్తున్న సమయంలో భారతదేశం అంతటా కూడా భారతదేశంలో ఉన్నటువంటి గుడులన్నిటి కూడా, ఆలయాలన్నిటి కూడా మనకు స్వచ్ఛ భారత్ పేరు మీద గతంలో అక్టోబరు 2, 2014న నరేంద్ర మోడీ గారు మొట్టమొదటి ప్రధానమంత్రి అయిన సందర్భంగా ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే ఈ నెల 14 తారీఖు నుంచి 22 తారీఖు దాకా ఈ దేశంలో ఉన్నటువంటి ఆలయాలన్నింటినీ కూడా క్రీడాకారుల కానుండి మొదలు పెడితే సినిమా యాక్టర్లు, పారిశ్రామికవేత్తల నుంచి మొదలు పెడితే అదేవిధంగా ఆధ్యాత్మిక గురువులు అందరూ కూడా, దానితో పాటు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మొదలుకొని ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని వినియోగించుకోవాలని చెప్పి అదేవిధంగా మనము చెప్పడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు వడ్డేపల్లి రామచందర్, మాతంగి రేణుక తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా నరేంద్ర మోదీ పిలుపు మేరకు విలేజ్ రామగుండంలోని హనుమాన్ దేవాలయాన్ని బీజేపీ నాయకురాలు కందుల సంధ్యారాణి శుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ నెల 22న అయోధ్యలో జరగనున్న శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా దేశంలోని అన్ని ఆలయాలలో దైవత్వాన్ని పెంపొందించాలనే ఉద్దేశంతో మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్ని పుణ్యక్షేత్రాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని పిలుపునివ్వడం జరిగిందన్నారు. నరేంద్ర మోదీ పిలుపు మేరకు తాను కూడా దేవాలయం శుద్ధి కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందన్నారు.
నెల 22వ తేదీన అయోధ్యలో రాముడి బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ ఉన్నందున పెద్దలు గౌరవనీయులు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకి వారిని స్ఫూర్తిగా తీసుకొని మన రామగుండం నియోజకవర్గంలో ఉన్న అన్ని ఆలయాలను కూడా ఈరోజు తేదీ 14వ తేదీ నాడు అందరూ కూడా ముందుకు వచ్చి ప్రజలంతా ముందుకు వచ్చి ఆలయాలని శుభ్రపరచుకోవాలని మరి మహోత్తరమైనటువంటి కార్యక్రమం 22వ తేదీన ఏదైతే రామ ప్రాణ ప్రతిష్ఠ ఉన్నదో అందులో మీరంతా కూడా భాగస్వాములు కావాలని ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. జై.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.